కల్వకుర్తి తాలూకా బేడ బుడగ జంగాల స్థానిక సంఘం అధ్యక్షులు కళ్యాణము వెంకటయ్య, ఉపాధ్యక్షులు సిరిగిరి వెంకటయ్య, వెల్దండ మండలం అధ్యక్షులు Vanarasi Ramulu, Hyderabad Abids Dhanunjaya SC federational hall వ్యవస్థాపకుడు శ్రీ మన్యం మరియు జాతీయ అధ్యక్షులు కోడిగంటి నరసింహ మరియు తెలంగాణ రాష్ట్ర బేడ బుడగ జంగాల అధ్యక్షులు కడమంచి సహదేవులు మరియు నలువైపుల నుంచి పలు జిల్లాల నాయకులు వచ్చారు. ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగను కలవడం జరిగింది. బేడ బుడగ జంగాల సంఘాల నాయకులు ఎస్సీ వర్గీకరణకు భారీ మొత్తంలో మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ బేడ బుడగ జంగాల నాయకులకు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది.
ఉన్నాయి. మీరు వచ్చిన తర్వాత 2004 తర్వాత మాదిగన చెప్పుకున్న తర్వాత మేము కూడా ఈరోజు బుడగజంగం కావచ్చు, మాస్టి కావచ్చు, చిందు కావచ్చు, బయట కావచ్చు, ఈ రాష్ట్రంలో ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలు ఈరోజు గల్లా ఎగరేసుకొని కులంపై చెప్పుకుంటారు. అంటే దానికి మీరే అన్న దానికి వాస్తవానికి ఎప్పుడో నుంచో మేము ఈ కులాలన్నీ ఊరికి దూరాన ఊరి అవతల నెట్టేసిన కులాలు మీకు తెలియదు కాదు.